అత్రి మహాతేజశాలి ఋషి ఉన్నాడు. ఆయనకు అనసూయ అని ప్రసిద్ధికెక్కిన మహాత్మురాలు భార్య. వారికి చాలా కాలానికి మహాతపస్వి మహాయోగి అయిన దత్తుడు అనే పుత్రుడు విష్ణు అంశతో జన్మించాడు. ఆ దత్తుడికి ఈ లోకంలో సాటి లేదని ప్రసిద్ధి. ఆయనకు అనఘ అనే మహా సహధర్మచారి అయిన భార్య గలదు. ఆమె ఎనిమిది మంది కొడుకుల తల్లి, దయగలది, ఉత్తమ బ్రహ్మర్షి గుణములు గలది. ఆ అనఘుడు విష్ణువంశ, అనఘ లక్ష్మీదేవి అంశ. ఇట్లా భార్యతో కూడి యోగాభ్యాసం చేస్తున్న దత్తుడి దగ్గరకు జంభాసురుడిచే పీడింపబడిన దేవతలు వచ్చి శరణు వేడారు. బ్రహ్మిచ్చిన వరంతో ఆ జంభాసురుడు అమరావతికి పోయి వెయ్యి దివ్య సంవత్సరాల పాటు ముట్టడించాడు. ఆ దేవదానవ యుద్ధం పాతాళం నుండి దైత్యదానవ రాక్షస జాతుల వాళ్ళు వచ్చి పోరాడారు. చివరికి ఇంద్రుడు మొదలైన దేవతలు అందరూ ఓడిపోయి ఇళ్ళు వదిలి దిక్కులకు పరుగులు పెట్టారు. దేవతలు ఇలా గతిలేక పరుగులు పెడుతుంటే ఆ జంభుడు మొదలు రాక్షసులు వెంటబడి తరుముతున్నారు. రాక్షసులు బాణాలతో, గదలతో, రోకళ్లతో, ముద్గరాలతో యుద్ధాలు చేస్తున్నారు. వారు అట్లా అనగ దంపతులు చేస్తూ చేస్తూ బాణం వేస్తూ వెంటబడింది. అలా అనగ దంపతులు నివసించి ఉండే ఆశ్రమం గల వింధ్యపర్వతం వరకు వచ్చారు. ఆ దేవతలు శరణార్థులై అనగ దంపతుల దగ్గరకు చేరారు. దేవతలు అంటున్నారు, దేవదేవా జగన్నాథ శంఖచక్ర గదాధర, జంబదైత్యుడిచే ఓడిపోయి నిన్ను శరణు వచ్చిన మమ్ము కాపాడు. ఓ బ్రహ్మర్షి, నీ భక్తులకు దేవతలకు నీ పాదపద్మాల కన్నా వేరు గతి లేదు కాను నిన్ను ఆశ్రయించి నా మమ్ము రక్షించు. ఓ అనఘ భగవానుడు వాళ్ళ దీనాలాపాలు విని అనఘాదేవి విలాసంగా సంజ్ఞ చేశాడు. తర్వాత ఆ దేవతలందరినీ ఆశ్రమంలోనికి పంపి మీరు ఇక్కడ నిర్భయంగా ఉండండి అని చెప్పాడు. వాడు అంగీకరించి తృప్తిగా ఉన్నారు. ఇంతలో రాక్షసులు ఆయుధాలు విసురుకుంటూ ఇక్కడికి వచ్చి విలాసవతి ఆకారంలో అనఘాదేవిని చూసి, ఈ విచ్చలవిడి మునిపతిని పట్టుకోండి, పూలు పళ్ళు మొదలైన కానుకలు ఇవ్వండి అని పలికారు. అంతలో వారి ఐశ్వర్య లక్ష్మి వారి నెత్తికెక్కారు. దత్తుడు వారి తన ధ్యానాగ్ని వారిని తన ధ్యానాగ్ని నేత్రంతో చూడగా క్షణంలో వారు కాలిపోయారు. ఇంతలో రాక్షసులు అనఘాదేవిని నెత్తిని పెట్టుకుని వెళ్ళసాగి దత్త ప్రభావంతో తేజోహీనులు, అనఘాదేవి ప్రభావంతో లక్ష్మీహీనులైన మదపీడితులుగా రాక్షసులను దేవతలు పట్టి నరకసాగారు. రిష్టులు, కర్ణాలు, శూలాలు, పరిగలు మొదలైన ఆయుధాలతో దేవతల్లా తమ్ము నరుకుతూ ఉంటే రాక్షసులు నిశ్చేష్టుల ఏడుపులు విడబొబ్బలు సాగించారు. ఇలా దత్త ప్రభావం వల్ల రాక్షసులు దేవతల శస్త్రాలతో నశించారు. జంభాసురుడు ఇంద్రుడి చేత మరణించాడు. దేవతలు మునుపటిలా తమ రాజ్యాన్ని పొందారు. ఇలా దేవతలంతటి వారే దేవర్షి ఆ దత్తుడి మహిమను అనుభవించారు. ఇది భవిష్యోత్తర పురాణాంతర్గత అనఘాష్టమి వ్రతకథాయాం ప్రథమోధ్యాయ సమాప్తః.